Namami शमीशान निर्वाणरूपम्।
Shri గురుభ్యో నమః. కలిశ కమండల కాషాయ శోభిత కుండలిని జ్ఞానస్వరూప కాలజ్ఞానపిత కలియుగ జ్ఞానపిత శ్రీమద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మ జగత్పిత జీవుని జీవచక్ర జన్మ సార్థక షట్చక్ర సహస్రార స్వయం ప్రకాశ కుండలిని సిద్ధిస్వరూప సిద్ధయ్య పూజ్య పుణ్యపురుష శ్రీ పోతులూరి వీరబ్రహ్మ శరణునాయీ జన్మ. ప్రపంచ భవిష్యనిధి పత్ర ప్రకాశ రవ్వలకొండ రాజయోగేశ్వర నిలువెత్తు జ్ఞానస్వరూప పరబ్రహ్మ ప్రతిరూప పరమయోగీశ్వర శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర ఈశ్వర శరణునాయీ జన్మ. బనగానపల్లిలో భక్తజన సందోహ భాషిత భవిష్యనిధి బ్రహ్మ శ్రీమద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మ శరణునాయీ జన్మ. శివ విష్ణు శక్తి సంధానిత మాత ప్రకృతాంబ ప్రియ పుత్ర పరమ పవిత్ర శ్రీ పోతులూరి వీరబ్రహ్మ కలియుగ బ్రహ్మ శరణునాయి జన్మ. కాశావు గోవులు, గీశావు ఈ ప్రపంచ రాతలు, తాళపత్రములో దాచావు అమూల్యమైన చేతిరాతలు. పుట్టింది పుడమిపై, పెరిగావు యోగ సాధనలో మహాదిట్టవై. ఏడు చక్రముల పనిబట్టి సహస్రాలములో నిలబెట్టి బ్రహ్మ విద్యలో బ్రహ్మవై పరబ్రహ్మవై వీరబ్రహ్మవై అనుగ్రహించు జ్ఞానబింబమై మహోన్నత శిఖరము నీవు. మహిమండల మహోన్నత పురుష మద్విరాట్ పోతులూరి పరమనిష్ఠాగరిష్ట. ఆత్మజ్ఞాన ప్రదాతవు నీవు. అవధూతవా లేక జగత్పితవా, మఠములో సమాధి స్థితిలో సజీవము నీవు, లోకమునకు సమాధానము నీవు. సద్గురువువై నడచి లోకమునకు నడవడిక నేర్పించు నడిపించు గురువా. ఈ మనుష్య జాతికి మార్గము చూపించు గురువా. వీరభోగ వసంతరాయ నీ పాదసేవ వేడితిని. జగద్గురువా, నీ రాకకై నా ఈ జన్మ. నమో శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామినే నమః.
నడయాడు అద్భుతం నీవు. నిప్పు తెమ్మని పోలేరు పిలిచిన ప్రభువా, నాలోని అంతర్ముఖ శత్రువులను హరించవా, ఆత్మను శుద్ధిపరచి శుద్ధ జ్ఞానము అనుగ్రహించవా, ఈ సువిశాలమున అనుగ్రహించు శుభము చేకూర్చు జ్ఞాన ప్రకాశ స్వరూప ఆచార్య అనుగ్రహించు మీ అద్భుత స్వరూపము. నమో శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామినే నమః. శ్రీ గురుభ్యో నమః.